అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారి జీవితంలో వివాహం ఓ కీలక మలుపు. ఇక్కడ్నుంచే వారి అసలు జీవితం మొదలవుతుంది. ఈ క్రమంలో వివాహం గురించి యువతి యువకులు ఎన్నెన్నో ఊహించుకుంటారు. తమ వివాహ జీవితం గురించి ఎన్నో ప్రణాళికలు వేసుకుంటారు. కోటి ఆశలతో నవవధువు మెట్టినింటికి వెళ్తుంది. అలా అత్తింట అడుగుపెట్టిన ఒక నవవధువు నాలుగు రోజులకే పుట్టింటికి చేరింది. వరుడు వివాహమైన నాలుగు రోజుల తర్వాత తన భార్యను తీసుకెళ్లి పుట్టింట్లో వదిలిపెట్టేశాడు. కారణం అడిగితే పొంతనలేని సమాధానం చెప్పడంతో నవవధువు సహా కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి వరుడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. బెల్లంపల్లి మండలం కాసిరెడ్డిపల్లె గ్రామంలో ఆదివారం ఓ నవవధువు వరుడి ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేసింది. వధువు కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఏప్రిల్ ఇరవై నాలుగున కాసిరెడ్డిపల్లెకు చెందిన సుంకరి ప్రవీణకు మంచిర్యాలకు చెందిన ఓ యువతితో వివాహమైంది. పెళ్లైన నాలుగో రోజే భర్త వధువును ఆమె తల్లిగారి ఇంటి వద్ద విడిచిపెట్టాడు. కుటుంబ సభ్యులు ఆరా తీయగా ఆ యువతి ఇంట్లో అన్నం తినడం లేదని, జ్యూస్లే తాగుతోందని ప్రవీణ్ చెప్పడంతో కుటుంబ సభ్యులు విస్తుపోయారు. పెద్దల సమక్షంలో పంచాయతీ చేసుకుందామంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అమ్మాయితో కాపురం చేయటం ఇష్టం లేదంటూ మాట దాటివేస్తున్నారని, ఇంటికి వస్తే తాళం వేసుకుని బయటికి విడిపోతున్నారని ఆరోపిస్తూ బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై తాళ్లగురిజాల ఎస్ఐ ఇరు వర్గాలను సోమవారం కౌన్సిలింగ్కు పిలిచినట్లు సమాచారం.